T ten ప్రేక్షకులకు స్వాగతం. KVSN raju గారు ప్రముఖ విశ్లేషకులు మనతో ఉన్నారు. ఈ నిన్న మొన్న గత రెండు రోజులుగా జార్ఖండ్లో జరుగుతున్న పరిణామాల గురించి ఆయనతో చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. నమస్కారం రాజు గారు.
నమస్కారం.
ఏం సార్, hemant soren ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు మాజీ అయిపోయాడు, ఇది అరెస్టు, జైలు, ఏంటి అసలు ఈ గందరగోళం, ఈడీ దాడులు, అసలు ఏంటి కథ అంతా? నిజంగా నేరస్తుడేనా?
ఆయన నేరస్తుడా కాదా అన్నది కేంద్ర ఏజెన్సీలు ఈడీ కానీ సిబిఐ కానీ కోర్టులు తేలుస్తాయి. ఆయన మీద అభియోగాలు ఉన్నాయన్నది ఈడీ చెబుతుంది. గత రెండేళ్లగా ఈడీ ఆయన్ని పిలుస్తుంది, మాట్లాడుతుంది, అనేక ఊహాగానాలు వస్తుంది, ఆయన్ని ఎప్పుడైనా ఈడీ అరెస్ట్ చేయొచ్చు అని చెప్పిన. చివరిగా నిన్న అంటే ముప్పై ఒకటో తారీఖు నాడు ఆయనకి వస్తానని చెప్పిన ఆయన తప్పించుకొని తిరుగుతున్నారు, ముఖ్యమంత్రి కనిపించటం లేదు అన్న ప్రచారం జార్ఖండ్ రాష్ట్రం అంతా బీజేపీ పార్టీ చేసింది. ఆయన ముప్పయో తారీఖు నాడే నాకు వేరే పనులున్నాయి, ముప్పై ఒకటో తారీఖు ఒంటి గంటకి నేను తప్పకుండా ఈడీ గారికి నేను ఆఫీస్కి వస్తాను, కలుస్తాను అని చెప్పినని ఆయన చెప్పారు. రెండో విషయం, నిన్న ఒంటి గంటకి ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సుదీర్ఘంగా ఆయన్ని ఈడీ విచారణ చేస్తుంది. ఆ సందర్భంలో ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆయన వెంటనే తన రాజీనామాని గవర్నర్కి సమర్పించి ఈడీకి కస్టడీలో ఉన్నారు ఆయన. ఇది hemant soren గారు నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న జార్ఖండ్ రాష్ట్రానికి అది అయింది కదా.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి రాజీనామా చేశారు. సరే, చంపైన సోరెన్కి ఆయనకి సభానాయకుడిగా ఎన్నుకున్నారు. ఇంకా అక్కడ ఇప్పుడు ఈ రాజకీయ అనిశ్చిత పరిస్థితి ఎందుకు? ఎందుకంటే మెజారిటీ ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి, వెనకాల ఉన్నారని. ఇప్పుడు అక్కడ రాజకీయ పరిస్థితి ఎట్లా ఉంది? ఆయన ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయలే చేయొచ్చు?
ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేయాలి అన్నది గవర్నర్ గారు నిర్ణయించాలి. ఎట్లా నిర్ణయించాలి అని అంటే, ఒక ప్రభుత్వం ప్రభుత్వాధినేత రిజైన్ చేసిన తర్వాత ఇతరులు సభానాయకుడిగా ఆ పార్టీ నాయకుడిగా ఎన్నికైన తర్వాత వాళ్ళు గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తారు, మాకు ఇంతమంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది, అందువలన మా నాయకుడిగా వాళ్ళ నాయకుడిగా నేను ఎన్నికయ్యాను, నన్ను మీరు ఆహ్వానించండి, నా ప్రభుత్వం ఏర్పడుతుంది అని చెప్పినాను. ఆ విషయం నిన్న ఎప్పుడైతే hemant soren గారు రిజైన్ చేశారో, రిజైన్ చేసిన వెంటనే జేఎంఎంఎన్ పార్టీ, hemant soren గారి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలో సీనియర్ నాయకుడు ఆయన ప్రభుత్వంలో సీనియర్ మంత్రిగా ఉన్న చంపై సోరెన్ గారిని జేఎంఎం పార్టీ లెజిస్లేచర్ పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకుంది. ఆయన ఆ విషయం గవర్నర్ గారికి తెలియజేశారు. గవర్నర్ గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా కోరారు నిన్న. ఈరోజు వార్తల్లో వచ్చింది ఏంటనంటే, ఈరోజు ఐదున్నర గంటలకి, సాయంకాలం ఐదున్నర గంటలకి చంపై సోరెన్ గారు కాంగ్రెస్ పార్టీ ఇంకొక సభ్యుడున్న పార్టీతో కలిపి లెటర్లు అందజేసి లిస్టు కూడా నలభై ఏడు మంది ఎమ్మెల్యేలు లిస్టు కూడా గవర్నర్ గారికి ఇచ్చి మమ్మల్ని ప్రమాణ స్వీకారానికి మీరు నిర్ణయించండి అని చెప్పినాను. కానీ ఇప్పటి వరకు గవర్నర్ గారు ఎటూ తేల్చలేదు, అట్లా ఆగింది అది.
అంటే దీని వెనకాల ఏంటి, రాజకీయ కుట్ర ఏమైనా ఉందంటారా?
రాజకీయ కుట్ర కాకపోతే గవర్నర్ గారికి ఆల్రెడీ జేఎంఎం పార్టీ నాయకుడిగా చంపై సోరెన్ అన్న ఆయన నేను ఎన్నికయ్యాను, నాకు పదహారు మంది సభ్యులున్న కాంగ్రెస్ పార్టీ నాకు మద్దతిస్తుంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ సంకీర్ణ ప్రభుత్వంగానే ఉంది. అది కాంగ్రెస్ పార్టీ జేఎంఎం కలిపి సంకీర్ణ ప్రభుత్వం నడుపు నడుపుతుంది. మేము అధికారంలోకి ఉన్నవాళ్ళు సరే, ముఖ్యమంత్రి గారు అనేక కారణాల వలన ఈడీగా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఆయన రిజైన్ చేశారు. ఆ పార్టీకే చెందిన సీనియర్ నాయకుడైన నేను లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఎన్నికయ్యాను. అంటే ఎనభై ఒక్క మంది శాసనసభ్యుల సంఖ్య ఉన్న జార్ఖండ్ రాష్ట్రంలో ముప్పై మంది సభ్యులున్న జేఎంఎం పార్టీ, పదహారు మంది సభ్యులున్న కాంగ్రెస్ పార్టీ, అలాగే ఆర్జేడీ పార్టీ ఒకటి, వీళ్ళు నలభై ఏడు మంది.
నలభై
మేము ఇదిగో మా సంఖ్య ఇది, ఈ మూడు పార్టీలు కలిపి మేము ఎన్నుకున్నాం, మేము అధికారాన్ని కోరుకుంటున్నాం, మాకు అసెంబ్లీలో ఇంత మంది సభ్యులు ఉన్నారు అని చెబుతుంటే గవర్నర్ గారు తాత్సారం చేస్తున్నారు అంటేనే దీని వెనకాతల రాజకీయ కుట్ర, లేకపోతే రాజకీయ ప్రమేయము, కేంద్ర ప్రభుత్వం ప్రయ ప్రమేయము, బీజేపీ పార్టీ ప్రమేయము ఉండి ఉండాలి ఖచ్చితంగా.
అంటే గతంలో మధ్యప్రదేశ్లో జరిగింది రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆ టైంలో, అలాగే కర్ణాటకలో కూడా గత ముందు జరిగింది, అట్లాగే మహారాష్ట్రలో కూడా షిండే అదొకటి జరిగింది. ఇలాగ ప్రభుత్వాలని కూలగొట్టడం, మళ్ళీ బీజేపీ అధికారులు రావటం, అటువంటి ప్రయత్నం ఏమన్నా? ఎందుకంటే నలభై ఏడు టోటల్, మీరు ఎనభై ఒకటి అన్నారు కదా, నలభై ఏడు అంటే ఇంకా ఇది ముప్పై నాలుగు మంది ఉన్నారు.
అవును అవును,
అంటే ఇందులో ఒక పదకొ కొంతమంది ఇట్లా ఆగితే, ఎందుకంటే మీకు నలభై రెండు అయితే చాలు, నలభై ఎనభై ఒకటి నలభై ఒకటి చాలు.
ఒకటి చాలు, నలభై ఒకటి చాలు.
ఇక్కడ ఆల్రెడీ వీళ్ళకి ముప్పై ముప్పై నాలుగు మంది ఉన్నట్టున్నారు. ఇంకా ఏడుగురు అయితే సరిపోతారు, ఏడుగురు కానీ ఎనమండుగురు కానీ అయితే ఎనమండుగురు అయితే సరిపోతారు. అంటే అటువంటి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే మధ్యప్రదేశ్ ప్రయోగం కానీ గతంలో జరిగింది, మహారాష్ట్రలో జరిగిన ప్రయోగం కానీ, ఇటువంటి చాలా రాష్ట్రాల ప్రయోగాలు చేసింది బీజేపీ కేంద్రం. అటువంటి ప్రయోగాలు అక్కడ జరగబోతున్నాయి అంటారా?
ఖచ్చితంగా అటువంటి ప్రయోగాలు చేయాలన్నదే వాళ్ళ ఉద్దేశం.
మనం అర్థం చేసుకోవాల్సింది ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని. లేకపోతే నిన్న సాయంకాలం అంటే ముప్పై ఒకటో తారీఖు సాయంకాలం ప్రస్తుత ప్రభుత్వం ప్రభుత్వాధినేతగా ఉన్న నాయకుడు ఆయన రెసిగ్నేషన్ చేస్తే ఆ రెసిగ్నేషన్ గవర్నర్ గారు వెంటనే ఆమోదించిన తర్వాత ఆయన్ని ఈడీ అరెస్ట్ చేశారు. వెంటనే వాళ్ళ జేఎంఎం పార్టీ నాయకుడిగా ఒక చంపై సోరెన్ గారిని ఎన్నుకున్న తర్వాత ఆ జేఎంఎం పార్టీకి మేము మద్దతిస్తున్నామని Congress party, R J D party support చేసిన తర్వాత వాళ్ళ ముగ్గురు సంఖ్య నలభై ఏడు ఉన్నప్పుడు మొత్తం సంఖ్య ఎనభై ఒకటి ఉంటే నలభై ఏడు మంది ఆల్రెడీ మా దగ్గర ఉన్నారని. ఇక్కడ ఇంకోటి మీరు అన్నది ఖచ్చితంగా జరుగుతుంది అన్నది ఎందుకు అని అంటే ఇంకొక ప్రయత్నం షిండే గారు లాంటి వారిని తయారు చేయాలని ప్రయత్నం చేయొచ్చు జేఎంఎం పార్టీలో. లేదు కాంగ్రెస్లో పదహారు ఉన్నారు, వాళ్ళని కూడా ఎక్కడైనా అవకాశం ఉంటే చీల్చాలని చెప్పిన ప్రయత్నం జరగవచ్చు. లేకపోతే గంటల్లో బీహార్లో గత కొద్ది రోజుల క్రితమే nitish kumar గారు ఆయన కాంగ్రెస్ పార్టీతో ఆర్జేడీ పార్టీతో కలిసి ప్రభుత్వంలో ఉండి ఆయన రిజైన్ చేస్తే ఉదయం పదకొండు గంటలకి, తర్వాత బీజేపీతో మాట్లాడుకున్న తర్వాత సాయంకాలం ఐదు గంటలకి ముందే ఆయన పదకొండు గంటలకి ప్రమాణ స్వీకారం చేసి రాజ్భవన్ నుండి బయటకు వచ్చిన తర్వాత మొత్తం వార్తలు వచ్చినవి ఏంటి అని అంటే సాయంకాలం ఐదు గంటలకి ఐదు గంటలకి టైంతో సహా nitish kumar గారు మళ్ళీ బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
అంటే కొన్ని
ఆయన ఆర్ఎల్డీతో ఆర్జేడీతో కాదు, కాంగ్రెస్తో కాదు, బీజేపీతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు. బీజేపీ తరపున ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు వస్తున్నారు, టోటల్ తొమ్మిది మంది ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని మొత్తం ఛానల్స్లో వచ్చాయి.
అంటే ఆరు గంటలు జరిగిపోయింది మొత్తం పరిణామం అంతా, ఆరు గంటలు
అయిపోయింది. ఆరు గంటలు కూడా లేదు, పదకొండు గంటలకు ఆయన గవర్నర్ గారికి సబ్మిట్ చేస్తే తర్వాత బీజేపీతో కలిసి బీజేపీతో మాట్లాడిన తర్వాత ఆయన గవర్నర్ గారిని కలిసి మేము అధికారాన్ని మా రెండు పార్టీలు కలిపి మేము అంగీకారానికి వచ్చాం, మాకు అవకాశం ఇవ్వండి అని అంటే ఐదు గంటలకల్లా ఆయన ప్రమాణ స్వీకారం చేసేసారు.
అంటే పద మీకు ఇక్కడ మాత్రం వర్తించట్లా
ఇప్పటి వరకు లేదు, ఇప్పటి వరకు లేదు. అందుకే మనం అర్థం చేసుకోవాల్సింది, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏ రాష్ట్రంలోనైనా అయితే బీజేపీతో సహకరించి బీజేపీతో ఉన్న వాళ్ళకి అధికారంలో కొనసాగేటట్టు చేసే పరిస్థితి తప్ప ఏవైనా మీరు లేదా లేదా మేము ఏదో ఒక రూపంలో వాళ్ళని మేము మా దారిలోకి తెచ్చుకుంటాం, లేదంటే ముఖ్యమంత్రి పీఠం నుండి అధికారం నుంచి తొలగిస్తాం.
వైసీపీ లేదా ఒకటి
అది గవర్నర్ను ఉపయోగించుకుంటామా, ఈడీని ఉపయోగించుకుంటామా, సిబిఐని ఉపయోగించుకుంటామా, లేదా ఉన్న పార్టీలోనే కొందరిని చీల్చి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా? ఇవన్నీ మనం చూస్తుంది. ఈవెన్ మీకు మొన్నటి వరకు తెలంగాణలో వాళ్ళు ఓపెన్గా చెప్పింది ఓపెన్గా చెప్పింది మేము ఇప్పుడు నిన్న కాక మొన్న ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ఏమంటున్నారు, ఇది ఎన్నాళ్ళు ఉంటుంది ఎన్నాళ్ళు ఉంటుంది అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, నేను మీ ద్వారా ప్రేక్షకులకు చెప్తుంది, ప్రజలకు తెలియజేస్తుంది, ప్రోగ్రెసివ్ సెక్షన్స్కి చెప్తుంది, ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ అయితే వాళ్ళ పార్టీ వాళ్ళు అధికారంలో రాష్ట్రాల్లో ఉండాలి, లేదా వాళ్ళకి లోబడి ఉండాలి, లేకపోతే వాళ్ళకి ఏదో ఒక రూపంలో మేము అధికారంలో లేకుండా చేస్తాం, వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ అధికారాలను కుదిస్తాం, వాళ్ళకి ఫండ్స్ ఇవ్వం. ఇవన్నీ మనం చూస్తున్నాం. అందువలన ప్రజలు ప్రోగ్రెసివ్ పీపుల్ ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం మీద ఒక అంచనాకి రావాలి. అది రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వాళ్ళు దానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటట్టు చేస్తే తప్ప ఇవి కష్టం అన్నది నా అభిప్రాయం.
KVSN Raju గారు మన స్టూడియోకి వచ్చి బీజేపీ అధికారం కోసం ఈడీని, ఐటీని లేకపోతే సిబిఐని ఉపయోగించడం కాకుండా పార్టీల మధ్య చీలికలు తేవటం, లేకుంటే గవర్నర్లు ఉపయోగించుకో ఉపయోగించుని ఎట్లా రాష్ట్ర ప్రభుత్వాలు అస్థిరపరుస్తుందో సౌరంగా వివరించారు. వారికి ధన్యవాదాలు.